Hi everyone, welcome back to my channel. This is Shivani. Welcome to another day, another beautiful video. So ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరికీ ఏంటంటే, నేను నా ఛానల్లో like lifestyle videos, travel videos, shopping videos and cooking videos ఇలాంటివన్నీ కంటెంట్ క్రియేట్ చేస్తుంటాను అనమాట. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో please do consider subscribing. And ఇప్పుడే నా ఛానల్ని, ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ప్లీజ్ do consider subscribing అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ హైప్ కూడా ఇవ్వండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మేమైతే ఇప్పుడు ట్రావెల్కి వచ్చామన్నమాట, లైక్ Mahabaleshwar వచ్చాము. అండ్ హైదరాబాద్ నుంచి మేము Mahabaleshwar రోడ్ ట్రిప్ మీద వచ్చామన్నమాట కార్లో. సో అదంతా మీరు ఎలా వచ్చాము ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. ప్రీవియస్ టూ వ్లాగ్స్ ఉన్నాయి మనం Mahabaleshwar గురించి. సో అవి చూసి ఇది కంటిన్యూ చేయండి, సో that మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇది మేము మహాబలేశ్వర్లో ఫేమస్ బగీచా కార్నర్కి వచ్చామన్నమాట. ఇక్కడ లైక్ మహాబలేశ్వర్లో the best food మీరు టేస్ట్ చేయాలి అనుకుంటే the Bagicha Corner is the best one. So మేము చాలా రీసెర్చ్ చేసి అక్కడ కనుక్కుంది ఏంటంటే, ఇది ఇక్కడ చాలా చాలా ఫేమస్ అనమాట ఈ రెస్టారెంట్ ఏదైతే ఉందో. అండ్ ఇక్కడ సెలబ్రిటీస్ కానీ పొలిటికల్ లీడర్స్ కానీ అందరూ ఇక్కడే వచ్చి Mahabaleshwar వచ్చినప్పుడల్లా ఇక్కడే ఖచ్చితంగా వాళ్ళు వన్ మీల్ అయితే తీసుకుంటారంట. సో మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ ఫుడ్ కోర్ట్ గురించి అండ్ బగీచా కార్నర్ గురించి అంతా కూడా నేను ప్రీవియస్ వ్లాగ్లో ఎంత ప్రైస్ పడింది ఏంటి అనేది మొత్తం చెప్పాను అనమాట. సో ఒకసారి చూడని వాళ్ళు ప్రీవియస్ వ్లాగ్ వెళ్ళి చూడండి. అండ్ ఇలా లంచ్ చేశాక దాని తర్వాత మేము మహాబలేశ్వర్లోనే the famous place అయిన table landకి వచ్చేసామన్నమాట. సో ఇది మనకి మొత్తం Mahabaleshwar చాలా తక్కువ కిలోమీటర్స్లోనే ఉంటుంది అనమాట. సో ఈజీగా మనం వన్ అవర్లో తిరగొచ్చు, ఎక్కడంటే అక్కడికి డెస్టినేషన్ అయితే రీచ్ అవ అయిపోవచ్చు అనమాట. సో దీనికి అడ్రస్ అండ్ మాకు ఈ అడ్రస్కి రీచ్ అవ్వడానికి చాలా టైం పట్టింది. చాలా టైం అంటే పక్కనే తిరుగుతున్నాం కానీ అది రాంగ్ డెస్టినేషన్ చూపిస్తుంది అనమాట. లైక్ table land అని చెప్తే, table land అని చెప్తే అది ఇంకొక లొకేషన్కి పెడుతుంది. సో గూగుల్ మ్యాప్స్లో ఆ తప్పు లొకేషన్ ఉందంట. సో చాలామంది అదే ఫేస్ చేస్తున్నారు. సో మీరు table land అనేది పర్ఫెక్ట్గా చూసి అది లొకేషన్ అయితే యాడ్ చేసుకోండి గూగుల్ మ్యాప్లో, లేకపోతే మళ్ళీ రాంగ్ డెస్టినేషన్కి రీచ్ అవుతాము. సో మేము కూడా అట్లనే తిరిగి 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 ఫైనల్గా table landకి అయితే వచ్చేసాము. సో ఇదే పాంచ్గని. సో ఇక్కడ పాంచ్గని అంటే ఫైవ్ మౌంటైన్స్ ఉంటాయన్నమాట. ఫైవ్ మౌంటైన్స్ కూడా టాప్ ఆఫ్ the mountain మీరు చూస్తే, ఇప్పుడు మనం టాప్ ఆఫ్ the మౌంటైన్లో ఉన్నాము. ఇది చూసారు కదా, ప్లెయిన్స్ ల్యాండ్ ప్లెయిన్ సర్ఫేస్ లాగా ఎంత బాగుందో. ఇది చూస్తే మీకు ల్యాండ్ లాగా కనిపిస్తుంది, బట్ ఇది పెద్ద మౌంటైన్. మౌంటైన్ మీద మనం టేబుల్ లాగా ల్యాండ్ ఎట్లా అవుతుందో సేమ్ టేబుల్ మోడల్లో అట్లా ప్లెయిన్ సర్ఫేస్ ల్యాండ్ ఉంటుంది అనమాట. ఇది ఎక్కడ ఉండదు వరల్డ్లోనే, ఇదే ఇక్కడ మాత్రమే మనం చూస్తామన్నమాట. లైక్ మౌంటైన్ మొత్తం పైన కార్నర్లో మనకి ఎక్కడైనా కోన్ లాగా ఇట్లా ఉంటుంది, బట్ ఇక్కడ మాత్రం టేబుల్ సర్ఫేస్ లాగా ఇట్లా ల్యాండ్ ప్లెయిన్ ఏరియా టేబుల్ లాగా ఉంటుంది అనమాట. సో ఇదంతా కూడా మనం టాప్ ఆఫ్ the మౌంటైన్లో ఉన్నాము. సో ఇట్లా మనకి ఇక్కడ ఇట్లా ఫైవ్ మౌంటైన్స్ ఉంటాయన్నమాట. సో అందుకని దీన్ని పాంచ్గాని అని అంటారు. సో ఇట్లా లైన్గా ఫైవ్ మౌంటైన్స్ మనకి ల్యాండ్ లాగా ఉంటాయన్నమాట టాప్ ఆఫ్ the mountain చూసుకుంటే మనకి. సో అక్కడ ఎదురుగా చూపిస్తున్నా కదా, అది కూడా ఇంకొక మౌంటైన్స్ చూసారు కదా. టాప్ ఆఫ్ the mountain మనం ఎక్కడ ఉన్నాం అనేది ఇప్పుడు మీకు తెలుస్తుంది. సో అక్కడ ఆపోజిట్లో ఉన్న మౌంటైన్ చూస్తే మీకు మనం ఎంత హైట్లో ఉన్నాం.
ये इंडिया का एक नंबर का प्लेटो देखो, महाभारत देखा है?
हाँ, देखा है महाभारत।
जो महाभारत में पांच पांडव पांच भाई थे, जो खाना बना के खाते थे ना, ये उनका चूल्हा है।
हाँ। हाँ।
సో మీకు ఎక్కడ కూడా ఇలాంటివి చూడ్డానికి ఇంకా ఇంపాసిబుల్ అనమాట. ఓన్లీ మహాబలేశ్వర్లోనే మనకి ఇవన్నీ చూడ్డానికి పాసిబుల్ అవుతాయి. లైక్ మౌంటైన్ మీద ల్యాండ్ ఉండడం అయితే ఓన్లీ ఇక్కడే పాసిబుల్ అనమాట. అండ్ ఇది వచ్చేసి పాండవులు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ కుకింగ్ చేసుకొని తినేవాళ్ళంట. సో అది ఇది థౌజండ్ ఇయర్స్ పూర్వం అని చెప్తున్నారు. సో అండ్ మీరు పక్కన మౌంటైన్స్ చూస్తే మీకు నిజంగా మనం ఎంత హైట్లో ఉన్నాం అనేది మీకు అర్థమవుతుంది కదా. సో అక్కడ మౌంటైన్ అయితే రెగ్యులర్ మౌంటైన్ లాగా ఉంది, బట్ మనమున్న మౌంటైన్ చూస్తున్నారు కదా, మనం ఎంత హైట్లో ఉన్నామో. సో అది ఇక్కడ స్పెషాలిటీ. అండ్ కింద ఉన్నవన్నీ కూడా మనకి తారే జమీన్ పర్ అనే మూవీ చూసారు కదా మీరు హిందీలో, అక్కడ కింద హోమ్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడే షూటింగ్ చేశారనమాట. సో ఇక్కడ చాలా బాలీవుడ్ మూవీస్ షూటింగ్ చేశారని చెప్తున్నాడు తిను. లైక్ చాలా సాంగ్స్, చాలా ఫేమస్ ఫేమస్ లొకేషన్స్ అన్నీ కూడా ఇక్కడ వాళ్ళు షూట్ చేశారు. అండ్ ఇక్కడ స్టడీస్కి కూడా చాలా చాలా మంచి ప్లేస్ అంట. ఇక్కడ నార్మల్గా ఒక forty to forty six schools, boarding schools ఉన్నాయంట. సో బోర్డింగ్ స్కూల్స్ ఉన్నాయంటేనే మనకి చాలా ఎడ్యుకేషన్ చాలా బాగుంది అని కదా. సో మీరు ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూస్తే మాత్రం మనకి సేమ్ ఇలాంటిదే ఇంకో మౌంటైన్ కనిపిస్తుంది చూసారా ఆపోజిట్లో. సో ఇట్లా మనకి ఫైవ్ ఉంటాయి. సో మహాబలేశ్వర్ వెళ్తే మాత్రం this is a must visit place అని చెప్తాను నేనైతే. సో మీరు మొత్తం ఇట్లా ఫైవ్ చూడొచ్చు, నేను మొత్తం సర్కిల్ చూపిస్తున్నా మీకు. ఇట్లా ఫైవ్ ఉన్నాయి మీరు చూస్తే. ఇప్పుడు త్రీ కనిపించాయి అండ్ బ్యాక్ సైడ్ మనకి టూ ఉన్నాయి. సో అండ్ ఇక్కడ మనం వాక్ కూడా చేయొచ్చు. బట్ ఏంటంటే మనకి జట్కా ఉంది. అండ్ ఆల్సో మీకు ఇంకొంచెం థ్రిల్లింగ్గా ఎక్స్పీరియన్స్ కావాలంటే హార్స్ రైడింగ్ కూడా ఉందన్నమాట. సో హార్స్ రైడింగ్ అయితే మనకి పర్ పర్సన్ ఫోర్ థౌజండ్ అట్లా తీసుకుంటున్నారు. అండ్ జట్కా అయితే జట్కాకి అయితే మనకి టూ థౌజండ్ అట్లా ఛార్జ్ చేస్తున్నారు. మనం ఇంకా జట్కాలో ఫుల్ ఫ్యామిలీ ఎక్కుతాం. సో ఇంకా జట్కా అయితే మేమైతే జట్కానే ప్రిఫర్ చేసామన్నమాట. సో మంచిగా కూర్చొని వెళ్ళొచ్చు. అండ్ హార్స్ రైడింగ్ అంత ఇంట్రెస్ట్ లేదు. అండ్ ఆల్సో మేము హార్స్ రైడింగ్ కాశ్మీర్కి వెళ్ళినప్పుడు కాశ్మీర్ ట్రిప్లో ఫుల్ ఆన్ హార్స్ రైడింగ్ చాలా ఎక్కువ ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి ఇంక ఇక్కడైతే మాకు అంత ఇంట్రెస్ట్ లేదు. బట్ మీకు ఎవరికైనా మంచి ఫోటోషూట్ తీసుకోవాలి, హార్స్ రైడింగ్ ఎక్స్పీరియన్స్ చేయాలి టాప్ ఆఫ్ the mountain అనుకుంటే మాత్రం మంచిగా ఆ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మీరు హార్స్ రైడింగ్ కూడా పిక్ చేసుకోవచ్చు. అండ్ వద్దు ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తాం అనుకుంటే ఇట్లా జట్కా వాటిలలో కూడా వెళ్ళొచ్చు. లేదు వద్దు మంచిగా వ్యూ ఎంజాయ్ చేస్తాం, చాలా నడిచి ఓపిక ఉందనుకుంటే బై వాక్ కూడా మీరు చేయొచ్చు అనమాట. అండ్ మంచిగా ట్రెక్కింగ్ చేయొచ్చు అనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ ఓన్లీ ల్యాండ్ చూడడమే కాదు, ఇక్కడ కేవ్స్ కూడా ఉన్నాయన్నమాట మనకి. లైక్ పాండవులు ఎక్కడ ఉండేవాళ్ళు అనేది కేవ్ ఒకటి, అండ్ ఆల్సో టైగర్స్ కేవ్ అని ఇట్లా రెండు కేవ్స్ ఉన్నాయి.
तो पंज आप जो किसी पहाड़ों के ऊपर जाएंगे ना सर, तो पानी नहीं मिलना देखेगा। इधर क्या नेचुरल है, देखो।
సో ఇది ఇంకొక నేచర్స్ గిఫ్ట్ అనమాట. మనకి మౌంటైన్ పైన వాటర్ ఉండడం అనేది ఇంపాసిబుల్ అసలు. ఓన్లీ ఈ ప్లేస్లోనే మనకి మా మౌంటైన్ మీద వాటర్ ఉండడం చూస్తాము. సో ఇది కూడా చాలా రేరెస్ట్ థింగ్ అనమాట. సో మీకు వీకెండ్కి మంచి ట్రిప్ కావాలి హైదరాబాద్ నుంచి, అది కూడా తక్కువ బడ్జెట్లో కావాలి అండ్ చాలా తొందరగా అయిపోవాలి టూ డేస్లో అనుకుంటే మాత్రం Mahabaleshwar is the best place అని నేను సజెస్ట్ చేస్తాను. సో మేము కూడా మొత్తం టూ డేస్లో మొత్తం మహాబలేశ్వర్ కవర్ చేసేసాము. అండ్ మాకు ప్రైస్ ఎంత పడింది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు విత్ ప్రైస్ డీటెయిల్స్ నేను మహాబలేశ్వర్ ట్రిప్ మొత్తం చూపిస్తాను. సో మీరు చూస్తున్నారు కదా మౌంటైన్ మీద మొత్తం రాక్ రాక్ ఉంది ఇదంతా కూడా చూడండి. అండ్ దీనికి ఒక రూమర్స్ కూడా ఉందన్నమాట, లైక్ హాంటెడ్ స్కేరీ ప్లేస్ అని చెప్పేసి. ఇక్కడ లైక్ ఇక్కడ బ్రిటిషర్స్ సోల్జర్స్ వాళ్ళ ఆత్మలు ఉంటాయని కూడా చాలా రూమర్స్ ఉంది. Maybe it's not true, but ఆ స్టోరీ అయితే ఉంది దీనికి. సో మేబీ అదంతా ఒక రూమర్ అయి ఉండొచ్చు, I don't know. But చాలామంది చెప్తున్నారు ఇది స్కేరీ హాంటెడ్ ప్లేస్ అని కూడా. సో మేమైతే వచ్చేసాము, మాకైతే ఎలాంటి దయ్యాలు కనిపించలేవు అనుకోండి. సో మనకి జట్కా మీద ఆ కార్నర్ నుంచి మనకి ఈ కార్నర్ వరకు తీసుకొస్తారు. ఇక్కడే మనం పాండవులు ఉన్న కేవ్ దగ్గరికి అయితే వచ్చేసాము. లైక్ పాండవాస్ ఎక్కడ ఉండేవాళ్ళు, లైక్ వాళ్ళు మహాభారత్లో ఎలా వెళ్ళిపోయి ఎలా స్టే చేశారు, ఎక్కడెక్కడ స్టే చేశారు అనేది మనకి ఇక్కడ చూపిస్తున్నారు. అండ్ వాళ్ళు ఉన్నారు అనడానికి చాలా ఫుట్ ప్రింట్స్ కానీ అవన్నీ కూడా మనకి ఇక్కడ అన్నీ కూడా ప్రూఫ్స్ ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఎలా స్టే చేశారు ఏంటి అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే వాళ్ళు ఉన్న కేవ్ ఏదైతే ఉందో అది నేను చూపిస్తాను. చాలా స్కేరీ ఉంది వెళ్ళడానికైతే అండ్ చాలా రిస్కీ కూడా. సో మాకు అంత రిస్కీ ఉంటుందని తెలియదు, పిల్లల్ని వేసుకొని వెళ్ళాం కాబట్టి ఇంకా డేంజరస్ అనిపించింది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మనకి కొంచెం వరకు ఇట్లా స్టెప్స్ వేసారు అంతే. దాని తర్వాత మొత్తం మనం నా గుహ లోపలికి మెల్లిమెల్లిగా వెళ్తుండాలన్నమాట. జస్ట్ ఫస్ట్ మాత్రమే మనకి ఇంత కంఫర్టబుల్గా స్టెప్స్ ఉన్నాయి. లోపల వెళ్తే చాలా స్కేరీగానే ఉంది. బట్ మనం లోపలికి వెళ్ళే వరకు మనకు తెలియదు ఏముంటుందో కాబట్టి. సో మేమైతే వెళ్తున్నాము. బట్ అత్తే ఇంకా వద్దులే అని చెప్పేసి పైననే ఉన్నారనమాట. బట్ మేమే పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాము. సో మేబీ పిల్లల్ని తీసుకోకుండా వెళ్ళడమే బెస్ట్ అనిపించింది. సో మనకి న్యాచురల్ I mean steps ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఎట్లా పడితే అట్లా జిగ్జాగ్ జిగ్జాగ్ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ వెళ్ళినాక ఇది the best అనిపిస్తుంది. ఇంకా ముందు చూపిస్తే ఇంకా ఘోరంగా ఉందన్నమాట రూట్ ఏదైతే ఉందో. మనకి ఇట్లా స్టెప్స్ కూడా లేవు, మొత్తం అడవిలాగా ఉంది. సో చూస్తున్నారు కదా ఎంత క్రాస్ ఉందో. అండ్ ఇట్లా పట్టుకోవడానికి మనకి సైడ్ రోప్స్ కూడా పెట్టారనమాట. అది పట్టుకొని కేర్ఫుల్గా దిగాలి. సో దిగినగానే ఇట్లా మనకు ఒకటి వచ్చింది. సో ఇక్కడ కూడా వాళ్ళు ఏదో కూర్చొని మాట్లాడుకోవడానికి అట్లా ఒకటి సెట్ చేసుకున్నారు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ లైక్ మనం ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ మనకి ఒక చిన్న ఏరియాలా గుహలాగా వస్తుంది అనమాట. సో అక్కడ వాళ్ళు కూర్చొని లైక్ మాట్లాడేవాళ్ళు అనేది ఇక్కడ చెప్తున్నారు. గైడ్ని అయితే పెట్టుకోలేదు కానీ గైడ్ ఉంటే ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళేమో. బట్ కొంచెం కొంచెం అక్కడ లోకల్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు చెప్తున్నారనమాట ఇట్లా. సో మనం ఇక్కడ నుంచి రైట్ వెళ్తే మనకి tiger cave వస్తుంది. బట్ మనం ఫస్ట్ ఇక్కడ పాండవులు ఉన్న కేవ్ చూసాక తర్వాత మనం టైగర్స్ కేవ్ వెళ్దాము. సో ఇలా లోపలికి వస్తే మనకి మళ్ళీ ఈ కేవ్ లోపల లైక్ వాళ్ళు ఉన్న కేవ్ లోపలే మనకి ఫుడ్ స్టాల్ లాగా కూడా వీళ్ళు అరేంజ్ చేసి పెట్టారనమాట. అంటే మరీ ఎక్కువ ఏం దొరకవు కానీ లైక్ జ్యూసెస్ కానీ నింబు షర్బత్ అండ్ ఇలాంటివి, టీ కాఫీలు ఇలాంటివి ఉన్నాయన్నమాట. కాఫీ అవైలబుల్ లేదు కానీ టీ అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఇది మనకి పాండవులు నివసించిన కేవ్ అనమాట. ఇది మొత్తం గుహ. సో వాళ్ళు ఇక్కడే ఉన్నారు. అండ్ ఇంకా చాలా డీప్గా ఉందన్నమాట. మనం లోపల వాళ్ళు ఎక్కడ ఉన్నారు అండ్ ఇక్కడ శివుడిని కూడా వాళ్ళు పూజించే వాళ్ళంట. సో అది శివుడిని పూజించే ప్లేస్ కూడా నేను ఈ వీడియోలోనే చూపిస్తాను. సో మనం ఇక్కడ రాగానే ఇంకా కొంచెం స్టాల్స్ అండ్ అవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అండర్ గ్రౌండ్ టనల్ అని చూపిస్తున్నారు కదా, సో ఎంట్రీ ఫీజు ఉంది మనకి. సో వాళ్ళు శివుణ్ణి ఎక్కడైతే పూజించారో అక్కడ వెళ్ళడానికి అండర్ గ్రౌండ్ టనల్లో వాళ్ళు పూజించే వాళ్ళు అనమాట. సో ఎంట్రీ ఫీజు అయితే మనం ట్వంటీ రూపీస్ పర్ పర్సన్, పిల్లలకైతే ఫ్రీ, వాళ్ళకి ఏం ఛార్జెస్ ఏం లేవు.
సో ఇది అంత స్కేరీగా అయితే ఏం లేదు, కానీ టైగర్స్ కేవ్ ఏదైతే ఉందో అది చాలా చాలా స్కేరీ ఉంది. కొంచెం ఒక్క వన్ ఇంచ్ మిస్ అయినా మనం కింద పడతాం, ఇంకా మొత్తం పైకే అనమాట. సో అంత డేంజరస్ ఉంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అది కూడా మేము పిల్లల్ని వేసుకొని వెళ్ళాము, ఇంకా చాలా స్కేరీ అనిపించింది. అండ్ కొంచెం అది మేము వర్స్ట్ డెసిషన్ తీసుకున్నామేమో అని కూడా అనిపించింది. సో ఈ పాండవాస్ ఉన్న కేవ్ అయితే చూసేయండి ఫస్ట్. సో మనకి ఇక్కడ మెట్లు స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట మంచిగా. అండ్ లోపలికి వెళ్ళినా కొద్దీ కొంచెం చీకటి ఉంటుంది. సో మనం మన ఫోన్ లైట్ ఆన్ చేసుకుంటే చాలు. అండ్ ఇది చాలా చిన్నగానే ఉంది, మరి అంత స్కేరీగా అయితే ఏం లేదు. బట్ ఫస్ట్ వెళ్తున్నప్పుడు అయితే కొంచెం స్కేరీ అనిపించింది, చాలా చీకటి ఉందన్నమాట. బట్ ముందు ఎవరో ఒకరు ఉన్నారు అని చెప్పేసి ధైర్యంగా వెళ్ళిపోయినా. అండ్ లైట్ కూడా ఆన్ చేసుకున్నా, లైక్ బ్యాట్స్ అవన్నీ ఉంటాయి కదా అని. బట్ వీళ్ళు ఇక్కడ ఫ్లో ఉన్నారు జనాలు కాబట్టి మేబీ అవి ఎక్కువ లేవు. బట్ టైగర్ కేవ్లో అయితే మొత్తం అవే ఉన్నాయి. చాలా కేర్ఫుల్గా ఉండండి. అండ్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే టైగర్స్ని tiger cave avoid చేయడం చాలా బెస్ట్ అనమాట. సో ఇదే ఆ ప్లేస్ అనమాట. పాండవులు శివుడిని ఇక్కడనే పూజించారు అని చెప్పడానికి. సో ఇక్కడ మనకి శివుడి ఐడల్ అయితే ఉంది. సో టైగర్స్ కేవ్ లాగా టైగర్ కూడా ఒక పెట్టేశారనమాట ఇక్కడ. బట్ ఇది టైగర్స్ కేవ్ కాదు, టైగర్స్ కేవ్ ఇంకోటి ఉంది ఇక్కడ. సో అది కూడా మనం ఈ వీడియోలోనే చూద్దాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఒక స్టాచ్యూ అయితే పెట్టి పెట్టారనమాట, ఫ్రేమ్ లాగా. Like Draupadi with Pandavas and Krishna వీళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నట్టు ఒక ఇమేజ్ అయితే పెట్టారు. సో అంటే ఇది ఇక్కడ వీళ్ళు ఉన్నారు అనడానికి ఒక ప్రూఫ్ అనమాట. సో చాలామంది అక్కడ ఏం చెప్తున్నారంటే ఇవన్నీ నమ్మితే మీకు నమ్మకము, లేదు స్టోన్ అనుకుంటే ఇంకా స్టోన్ అన్నట్టు అట్లా చెప్తున్నారనమాట పీపుల్ అయితే అక్కడ ఉన్న వాళ్ళు. సో ఇక్కడ ఫుట్ ప్రింట్స్ కూడా ఉన్నాయన్నమాట, పాండవుల ఫుట్ ప్రింట్స్ అవన్నీ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. సో అది కూడా నేను ఈ వీడియోలో చూపించాను చూడండి. అండ్ నెక్స్ట్ ఇంక ఈ కేవ్ అయితే ఎండ్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా వాళ్ళు ఎంత మంచిగా క్రియేట్ చేసుకున్నారు ఉండడానికి అనేది. చాలా కష్టపడి ఇదంతా సెట్ చేసుకున్నారు వాళ్ళు అప్పట్లో. అండ్ వాళ్ళ బలం అదంతా కూడా అనదర్ లెవెల్లో ఉంటుంది. సో మీరు ఎంతమంది Mahabaleshwar వెళ్ళి విజిట్ చేశారు, చూసారు అండ్ మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది నాకు ఈ వ్లాగ్లో కమెంట్స్లో అయితే చెప్పండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి, like travel videos, travel series నచ్చుతున్నాయా లేదా అనేది కూడా కమెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్తే నాకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. సో నెక్స్ట్ ఇంకా మనకి ఈ కేవ్ అయితే ఎండ్ అయిపోయింది. మళ్ళీ మనం రౌండ్ తిరిగి మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికి వస్తామన్నమాట, లైక్ స్టాల్స్ దగ్గరికి. సో ఇక్కడ బొమ్మలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో అవి కూడా మనం కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు, లైక్ లోకల్ థింగ్స్ అనమాట. ఇవన్నీ కూడా లోకల్లోనే ఉండే ప్రోడక్ట్స్ మనకి ఇక్కడ సేల్ చేస్తున్నారు. సో ఇదంతా వాటర్ స్టోర్ చేసుకోవడానికి వాళ్ళు క్రియేట్ చేసుకుందనమాట. సో ఇక్కడ కొంచెం వాటర్ పోసుకుంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది అన్ని పనులకి అని చెప్పేసి అట్లా ఒక పాండ్ లాగా ఇట్లా చిన్నగా వాళ్ళు కట్టుకున్నారంట పాండవాస్. అండ్ నెక్స్ట్ ఇక్కడ స్టాల్ దగ్గరకు వచ్చేసాము. సో నెక్స్ట్ ఇంకా డేంజరస్ అండ్ స్కేరీ థింగ్ అంటే ఈ టైగర్స్ కేవ్కి వెళ్ళడమే. అసలు వద్దా, అనవసరంగా వెళ్ళామనిపించింది. అండ్ ఇది చాలా చాలా స్కేరీ ఉంది. ఇందాక మనం వచ్చినట్టు స్టెప్స్ కానీ ప్రాపర్ వే కానీ ఏమీ లేదనమాట ఇక్కడ. అసలు చాలా డేంజరస్గా ఉంది, చాలా కేర్ఫుల్గా వెళ్ళండి. అండ్ చాలా దట్టమైన అడవి అనమాట. చాలా చాలా థిక్ ఉన్నాయన్నమాట చెట్లు అవన్నీ కూడా. అండ్ మాకు మధ్యలో వెళ్తుంటే దురద పెట్టే ఆకు అంటారు కదా, ఆ ఆకు కూడా, ఆ ట్రీ కూడా ఉందన్నమాట మాకు. సో అక్కడ స్టాఫ్ ఉన్నారు అనుకుంటా, స్టాఫ్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కట్ చేస్తున్నారు. బట్ దాని తర్వాత ముందుకెళ్తే ఇంకా ఘోరమైన అడవి, చాలా చాలా స్కేరీ ఉంది అసలు. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. అండ్ షూస్ అయితే మస్ట్ అండ్ should అనమాట. షూస్ వేసుకుంటే ఇంకొంచెం కంఫర్టబుల్గా మీరు నడవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇంతే వే. ఇంకా కింద మొత్తం మౌంటైన్ అనమాట, డీప్ ఉంది మౌంటైన్ కూడా. ఇంకా కొంచెం స్లిప్ అయినా కానీ కింద పడిపోతాం అనమాట. సో నేను చెప్పాను కదా స్టాఫ్ అని ఎంట్రన్స్ దగ్గర ఉన్నారు. సో వాళ్ళు ఆ దురద పెట్టే ఆకు అదంతా కట్ చేస్తున్నారు అనమాట. సో మాకు చెప్తున్నారు దానికి ఆనకుండా వెళ్ళండి అని. సో అంతే మాత్రం ఇంకా అంతే, మనకి ఇచ్చింగ్ ఇచ్చింగ్ అయిపోతుంది మొత్తం. అండ్ ఎవరికైనా ఇట్లా అడ్వెంచరస్గా చేయాలి అనుకుంటే ఈ ప్లేస్ the best అని చెప్తా. అడ్వెంచరస్గానే ఉంటుంది, చాలా భయం కూడా అవుతుంది అనమాట. లోపలికి వెళ్తున్నా కొద్దీ ఎవ్వరు కనిపించరు, మనమే ఉంటాము. అండ్ ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గర ఇద్దరు మాత్రం ఉన్నారు వాళ్ళు, ఎందుకంటే ఆ చెట్టు తీసేస్తున్నారు కాబట్టి. సో డీప్ లోపల ఫారెస్ట్ లోపలికి అయితే వచ్చేసాము. చాలా ఇదిగానే ఉంటుంది. చూస్తున్నారు కదా, కింద పడితే మాత్రం అంతే ఇంకా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
సో నాకు భయం వేసి అయాన్ష్ని గట్టిగా పట్టుకున్నాను అనమాట. లైక్ అక్షయ్ అనేరని ఎత్తుకొని వెళ్తున్నాడు, నేను అయాన్ష్ని పట్టుకొని నడుస్తున్నాను అనమాట. సో మనం ముందుకెళ్తే చాలా నేరో అయిపోయింది రూట్, అండ్ రూట్ కూడా సరిగ్గా లేదనమాట. చాలా భయం వేస్తుంది, వాడు ఎక్కడ అంటే భయం ఉంటుంది కదా ఎంతైనా. సో వాడిని అనవసరంగా తీసుకొచ్చినామని అప్పటికి నేను రిగ్రెట్ అయితేనే ఉన్నా. బట్ ఇంక గట్టిగా పట్టుకుంటున్నాను అనమాట. వాడేమో అమ్మ అంత గట్టిగా పట్టుకోకు నాకు నొప్పి లేస్తుంది, ఏం కాదు ఏం కాదని నాకే చెప్తున్నాడు. బట్ ఆయన భయం వేసి గట్టిగా పట్టుకున్నా. సో ఇంకా అట్లా ఇంకా ఫైనల్గా రీచ్ అయిపోయినాం అనమాట. సో ఇంకా ఇక్కడ నుంచి ఇంకా అసలే కనిపించట్లేదు అనమాట దారి, అసలు ఎక్కడికి వచ్చినాం ఏంది అని ఫుల్ టెన్షన్ అయిపోయింది.
ఇప్పుడు ఏం చేయాలో టెన్షన్ అవుతుంది.
అరే టెన్షన్ పడకు మామ, ప్లీజ్.
కూల్గా ఆలోచిద్దాం రా.
ఇంకా సరే వెనకాలకి వెళ్దామంటేనేమో వెనకాలకి వెళ్ళినా మళ్ళీ అంత డీప్గా వెళ్ళాలి. సో అదైనా రిస్కీయే. సరేలే ఇంకా ముందుకు వెళ్దామని చెప్పేసి ముందుకు వెళ్తున్న కొద్దీ రూట్ చూసారా, మొత్తం చెట్లు, ఇంకా రూటే లేదు అసలు. ఇంకా ఆ చెట్ల మధ్యలో నుంచి వెళ్ళాలి. మధ్యలో మళ్ళీ ఇక్కడెక్కడ దురద పెట్టే ఆకులు ఉంటాయో అని అదొక టెన్షన్. సో మళ్ళీ మనకు దురద పెట్టే ఆకులు ఇక్కడ ఉన్నాయన్నమాట. లైక్ ఫుల్ షర్ట్స్ వేసుకున్నాం కాబట్టి సేఫ్. ఫుల్ షర్ట్ వేసుకోకపోయింటే మాత్రం అక్కడికి అక్కడనే టింగ్లింగ్ టింగ్లింగ్ సెన్సేషన్ వచ్చింది. అక్కడికి టూ త్రీ టైమ్స్ ఆనుకున్నాయి అనమాట, హ్యాండ్స్కి లెగ్స్కి అట్లా. సో అప్పటికే కొంచెం ఇట్లా ఏమంటారు చిమ్ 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 అన్నట్టు వచ్చింది. అండ్ ఫుల్ హ్యాండ్స్ షర్ట్ ఉంది కాబట్టి బచాయించిపోయినామని చెప్తాను నేనైతే. అండ్ వెళ్తున్నాం, ఇంకా వస్తూనే లేదు అసలు, ఎవ్వరు కనిపించట్లేదు. చాలా చాలా స్కేరీ అనిపిస్తుంది. లైక్ ఎంత దూరం నడిచినా ఇంకా కేవ్ అయితే వస్తలేదు, మనుషులు కూడా ఒక్కరు కూడా కనిపిస్తలేరు అసలు. ఎంత రిస్కీ అనిపించిందో. అండ్ ఇంకా ఇక్కడ ఒక బోర్డ్ అయితే ఉంది టైగర్స్ కేవ్ అని. అండ్ మెట్లు చూసారు ఎట్లుందో, ఇక్కడైతే జారి పడడం ఖాయం అనమాట. ఇప్పుడు ఇట్లా నడుచుకుంటూ ఎక్కాలంటే
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
అసలు ఇవి అసలు స్టెప్స్ అంటారు వీటిని, అసలు ఎట్లున్నాయో చూడండి. అసలు చాలా మడ్డి మడ్డి ఉన్నాయి, జారిపోతాం అనిపించింది. అండ్ ఇప్పుడు ఈ టైంలో వర్షం పడితే మాత్రం ఫసక్ అనమాట ఒకటేసరికి. అండ్ చాలా హైట్లో ఉన్నాయి. సో అత్తయ్య రాకపోవడమే చాలా చాలా బెస్ట్ డెసిషన్ అని చెప్తా. పైననే ఆ table land దగ్గరనే కూర్చొని ఉన్నారనమాట. సో వచ్చుంటే మాత్రం ఖచ్చితంగా ఇంకా మాకే ఇంత ఇబ్బంది అవుతుంది, ఇంకా ఖచ్చితంగా చాలా ఎక్కువ ఇబ్బంది పడేది. సో చూస్తున్నారు కదా, కెమెరా కూడా పక్ సరిగ్గా పట్టుకోలేదు నేను, చాలా భయంగానే ఎక్కినా అనమాట. ఇంకా అయాన్ష్ ఉన్నాడు చేతిలో అని చెప్పేసి వాడిని ఫస్ట్ గట్టిగా పట్టుకున్నా. అండ్ ఎక్కి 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 ఎక్కగానే అక్కడ వెళ్ళి చూస్తే ఏముందో మీరే చూడండి. లైక్ ఇంత దూరం వచ్చి ఇంత కష్టపడి ఇంత భయపడుకుంటూ ఎక్కినాం కదా, సో అక్కడికి వెళ్ళి చూస్తే అసలు ఏమీ లేదు. సో ఇంత దూరం వస్తే మళ్ళీ మనం ఇందాక చూసిన కేవ్ లాగానే ఉంది. అండ్ అది ఇంకా చాలా బెటర్ ఉంది దీనికంటే. సో అంత ఏం బాగాలేదు, ఇంత కష్టపడి ఎక్కితే ఆఖరికి చూసింది ఇదనమాట. సో ఒకప్పుడు ఎక్కువ మటుకి టైగర్స్ ఇక్కడే ఉండేవంట ఈ ప్లేస్లో. అది దానికి ఈ కేవ్ పేరు tiger cave అని పెట్టారు. అండ్ మనకి పాండవులు ఉన్న కేవే చాలా బాగుంది పాంచ్గని. ఇక్కడైతే టైగర్స్ కేవ్ అంతేం బాగాలేదు. అండ్ చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది, బ్యాట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ కానీ ఏంటంటే అక్కడ నుంచి ఇక్కడికి వస్తే ఇక్కడ నుంచి ఇంకా ఎగ్జిట్ అనమాట, పైకి వెళ్ళిపోవడము. అండ్ ఆ కార్నర్ ఆఫ్ మౌంటైన్లో మనం ఎంటర్ అయితే ఈ కార్నర్ ఆఫ్ మౌంటైన్తో మనం ఎగ్జిట్ అవుతాం. మళ్ళీ ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్కి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. సో ఇది టైగర్స్ కేవ్. అండ్ ఇక్కడైతే ఇంకా మనం నింబు సోడా అయితే తీసుకుంటున్నాం. ఇంత నడిచినాం కాబట్టి కొంచెం ఏదైనా ఎనర్జీ కోసం.
అండ్ ఇక్కడ వ్యూ అయితే బాగుంది, బట్ అంత వర్త్ అయితే ఏం లేదు. అంత దూరం నడిచి వచ్చి పిల్లల్ని వేసుకొని, సో ఇది అవాయిడ్ చేస్తే అవాయిడ్ చేయొచ్చు అనమాట. ఓన్లీ పా పాండవుల కేవ్ ఒక్కటి చూడండి, లైక్ ఇదైతే ఎంత ఏం లేదు. సో అవాయిడ్ చేస్తే బెస్ట్ అని చెప్తాను నేను. అండ్ మొత్తం Mahabaleshwar టూర్లో మనం బోటింగ్ కూడా ఒకటి అవాయిడ్ చేసామన్నమాట. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బోటింగ్ కూడా చేసుకోవచ్చు. మొత్తం ఈ టైగర్స్ కేవ్ కూడా అవాయిడ్ చేయొచ్చు, ఎందుకంటే ఏం లేదు ఇక్కడ వచ్చి మనం సేమ్ పా పాండవుల కేవ్ ఎట్లయితే ఉందో సేమ్ ఇది కూడా అట్లే బాగుంది. ఇన్ఫ్యాక్ట్ అది ఇంకా చాలా బాగుంది. ఒక్కటే రీజన్ ఏంటంటే టైగర్స్ ఎట్లా ఉండేవి, ఎక్కడ ఉండేవి అని తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ టైగర్స్ కేవ్కి అయితే రావచ్చు. ఇప్పుడైతే ఏం టైగర్స్ లేవనుకోండి, బట్ ఒకప్పుడు ఇక్కడ చాలా టైగర్స్ ఉండేవంట. సో అది అందుకని దీనికి టైగర్స్ కేవ్ అని పెట్టారు. నెక్స్ట్ ఇంకా ఫైనల్లీ మేము బయటకు వచ్చేసాము. అండ్ ఇంకా చాలా నడిచేది ఉంది, చూస్తున్నారు కదా, అక్కడెక్కడో ఎంటర్ అయ్యాం మనము, ఇక్కడ నుంచి మళ్ళీ ఎగ్జిట్ అవ్వాలి. సో సో ఇంకా మన స్కేరియస్ట్ అడ్వెంచరస్ ట్రిప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మంచిగా చిల్ అవ్వడానికి చీజ్ ఫ్యాక్టరీ అని ఉంటుంది అనమాట ఇక్కడ మహాబలేశ్వర్లో. అండ్ మనకి స్ట్రాబెర్రీస్ ప్లక్కింగ్ కూడా ఉంటుంది ఇక్కడ, బట్ అది సీజన్ కాదు కాబట్టి ఇంకా స్ట్రాబెర్రీ ప్లక్కింగ్ అయితే అప్పుడే అయిపోయిందంట. లేకపోతే మంచిగా స్ట్రాబెర్రీ ఫార్మ్స్కి వెళ్ళి మంచిగా స్ట్రాబెర్రీ ప్లక్కింగ్ కూడా మనకు ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది. సో మీరు కొంచెం ముందు విజిట్ అయి ఉంటే మీకు మంచిగా స్ట్రాబెర్రీ ప్లక్కింగ్ కూడా ఉండేదన్నమాట. బట్ మాకైతే ఆప్షన్ దొరకలేదు అండ్ స్ట్రాబెర్రీస్ కూడా దొరకలేదు, అంటే ప్లక్కింగ్ చేయడానికి బయట చాలా అమ్ముతున్నారు కానీ. సో ఇంకా చీజ్ ఫ్యాక్టరీకి అయితే వచ్చేసాము. చాలా ఎస్థెటిక్ ఉందన్నమాట చీజ్ ఫ్యాక్టరీ అయితే, మస్తు ఉంది ప్లేస్ అయితే. అండ్ ఇక్కడ ఓనర్ అయితే మంచి వింటేజ్ కార్స్ కలెక్షన్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసి పెట్టుకున్నారు. ఇవన్నీ మనకి రైడ్కి ఇస్తారంట, రెంటెడ్కి రెంట్కి ఎంతో సమ్ మనీ పే చేస్తే మనకి అవి మంచిగా ఆ లోకల్లో తిరగడానికి మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. లైక్ బుక్ చేసుకోవచ్చు వాటిని. సో ఇంకా ఈ చీజ్ ఫ్యాక్టరీలో ఎలా ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేది ఎక్స్ప్లోర్ అయితే చేద్దాము. ముందైతే మనం అవుట్ అవుట్ సైడ్ మొత్తం ఎట్లా డిజైన్ చేశారో దీన్ని అనేది చూపిస్తున్నా. అండ్ ఇక్కడ ఏమేమి అవైలబుల్ ఉన్నాయని కూడా మనం ఈ బ్లాగ్లో అయితే చూద్దాము. నాకైతే ఈ ప్లాంట్స్ చిన్న చిన్న ఉన్నాయి కదా, అవి చాలా బాగా నచ్చినాయి అనమాట. కలర్స్, ఫ్లవర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో. సో ఇంకా చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్తున్నాము ఇప్పుడు. చాక్లెట్స్ అమ్ముతున్నారు అనమాట అక్కడ. సో చూద్దాము. అండ్ మేము చాక్లెట్ ఫ్యాక్టరీ అంటే చాక్లెట్స్ ఎట్లా ప్రిపేర్ చేస్తారు, మన ముందే ప్రిపేర్ చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేసాము. అట్లేం లేదు, జస్ట్ మనం షాప్కి వెళ్ళినట్టు కొనుక్కోవాలన్నమాట అంతే. అండ్ చాలా ఎక్స్పెన్సివ్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి, లైక్ ప్యూర్ డార్క్ చాక్లెట్ అట్లా అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట మనకి ఇక్కడ. సో అన్నీ కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, లైక్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో ఉన్నాయి. ఆరెంజ్, రాస్బెర్రీ, స్ట్రాబెర్రీ అట్లా.
సో ఇవన్నీ కూడా చాక్లెట్స్ అనమాట మనకి ఇక్కడ అవైలబుల్ ఉండేవి. అండ్ కాఫీస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. So espresso dust with milk అనమాట ఇది అయితే. సో ఇట్లా చాలా డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి. లో బ్లూబెర్రీస్ జామ్స్ ఉంటాయి కదా ఇక్కడ, ఇది చాలా ఫేమస్ అనమాట. జామ్స్ ఏవైతే ఉంటాయో అండ్ ఎసెన్స్ కలుపుకునేవి ఉంటాయి కదా, లైక్ జ్యూస్ ఎసెన్సెస్ ఉంటాయి కదా, సో అవి ఇక్కడ ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ అవుతాయి అనమాట. సో ఆ కంపెనీ కూడా ఇక్కడే ఉంది. సో అవి కూడా చాలా ఫేమస్ అనమాట. బట్ ఏదైనా సరే ఎసెన్స్ ఉన్నది అస్సలు ప్రిఫర్ చేయొద్దు. అండ్ ప్యాక్డ్ ఫుడ్ అయితే ఇంకా అస్సలే ప్రిఫర్ చేయొద్దు. లైక్ ఎందుకు మంచి న్యాచురల్గా ఫ్రూట్ జ్యూస్ చేసుకుంటే బెస్ట్ కదా, లైక్ ఎసెన్స్ వరకు ఎందుకు వెళ్ళాలి. సో అవి కూడా అవాయిడ్ చేయండి, హెల్త్ ఇంపార్టెంట్ కదా ఎవరికైనా. సో చాక్లెట్స్ అయితే టెస్ట్ చేస్తున్నాం కానీ ఏం తీసుకోలేదు. రేట్స్ చూస్తే మొత్తం షాక్ అయిపోయినాం అనమాట. సో చిన్న చాక్లెటే మనకి ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అట్లా ఉంది. సో ఇంకేమొద్దు, ఎట్లాగో ఏం తినంలే అనేసి వదిలేసాము. సో ఇవే వింటేజ్ కార్స్ అనమాట. ఇవి మనకి అవైలబుల్ ఉన్నాయి. లైక్ మీకు మంచిగా తిరగాలి ఓల్డెన్ డేస్ లాగా అనుకుంటే ఇవి హైయర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకా చీజ్ ఫ్యాక్టరీకి అయితే వెళ్తున్నాము. మనకి ఇక్కడ బై బేకరీ కూడా ఉంది. బేకరీ కూడా మీరు ట్రై చేయొచ్చు. బేకరీ ఐటమ్స్ కూడా తినడానికి, అక్కడే కూర్చొని తినడానికి కూడా చాలా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ డిఫరెంట్ చాక్లెట్స్ ఉన్నాయి. లైక్ డార్క్ చాక్లెట్, కొంచెం మిల్క్ చాక్లెట్ అండ్ కొంచెం కోకోవా కంటైన్ ఎక్కువ ఉన్నవి, తక్కువ ఉన్నవి అట్లా అనమాట. సో ఈ చిన్న బార్ చూసారా, టూ హండ్రెడ్ రూపీస్ ఉంది. <laughs> మన డైరీ మిల్క్ ఉన్న సైజులో ఉందన్నమాట, two hundred rupees. So taste చూసి వదిలేసాము, ఇంకా ఏం అవసరం లేదులే అని. నేను చెప్పా కదా ఇందాక ప్లాంట్స్ అని, ఇవే. సో ఒకసారి క్లోజప్లో చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇట్లనే తీసుకెళ్తే బాగుంటుంది, బట్ ఎందుకులే అని అక్కడనే వదిలేసి వచ్చా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సో చాలా ఎక్స్పెక్ట్ చేసాం. చీజ్ ఫ్యాక్టరీ అంటే మనం చీజ్ ప్రిపేర్ చేస్తే, I mean prepare అంటే చాలా కైండ్స్ ఆఫ్ చీజెస్ ఉంటాయేమో, మనం ఫ్యాక్టరీలో ఎట్లా వెళ్తే మనం ప్రిపేర్ చేస్తుంటారు, లైక్ ఓల్డ్ స్టాక్ అవన్నీ చూపిస్తారు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చీజ్ చూపిస్తారు, స్టోరేజ్ ఉంటుంది చాలా రోజులు అవి, అట్లా ఎక్స్పెక్ట్ చేసాము. అట్లా ఏం లేదు, జస్ట్ ఏదో సూపర్ మార్కెట్కి ఫ్యాన్సీగా విజిట్ చేసినట్టు ఉందన్నమాట అంతే. ఇంకా అంతకు మించి ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయడానికి ఏమీ లేదు. సో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళొద్దు, జస్ట్ మీరు షాప్ చేయాలనుకుంటే మాత్రం వెళ్ళొచ్చు. బట్ మీరు చీజ్ ఫ్యాక్టరీ అలా ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం మొత్తం తుస్ అవుతుంది అనమాట. లైక్ ఇంకా మేము కూడా అట్లానే డిసప్పాయింట్ అయినాము. బట్ ఓకే, ఇంకా చూస్తున్నాము. అండ్ ఇక్కడ ప్యూర్ గీ ఉందంట. లైక్ మనకి ఈ ఏరియాస్లో చాలా బాగుంటుంది గీ గీ అనేది. సో ఇది two thousand rupees and A two అనమాట, A two rated ghee. So టూ థౌజండ్ రూపీస్ ఉంది. అండ్ ఇట్లా మంచిగా క్యాన్స్లో పెట్టి అమ్ముతున్నారు, బాగుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి కౌ గీ కూడా ఉంది. ఇది కూడా ప్యూర్ అంట, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. ఇది ఏ టూ. సో చెప్తున్నా కదా, అంత న్యాచురల్ ప్రాసెస్ అంట ఇదంతా కూడా. సో మంచి గీ కావాలి అనుకునే వాళ్ళు ఇక్కడ పర్చేస్ చేయొచ్చు. లైక్ మనకి ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా కల్తీ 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 కదా. సో ఇలాంటి ప్లేసెస్లో మనం తీసుకుంటే నిజంగా మనకి ప్యూర్ గీ ఉంటుంది. సో మీరు రేట్ చూస్తేనే తెలిసిపోతుంది ఎంత కాస్ట్లీ అనేది. సో అండ్ ఏ టూ కాబట్టి ఓకే. సో ఏ వన్ కాదు, ఏ టూ ఇది, మళ్ళీ అదొకటి గుర్తుంచుకోండి. సో ఓవరాల్గా ఇది మన చీజ్ ఫ్యాక్టరీ ట్రిప్ అనమాట. సో మీకు కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోండి, మేమైతే ఏం కొనలేదు, ఎందుకంటే రేట్స్ చూసారు కదా ఎంత ఉందో. అండ్ అంటే ప్యూర్ గీ అంటే అంతే రేట్స్ ఉంటాయి అనుకోండి. లైక్ నేను కూడా అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు లైక్ టూ థౌజండ్ ఏంటి ఫైవ్ థౌజండ్ది కూడా చూసా, కొన్నా కూడా ఒకసారి. సో అందుకని చెప్తున్నా, మీకు ప్యూర్ గీ కావాలనుకుంటే ఇలాంటి ప్లేసెస్ నుంచి మీరు తీసుకోవచ్చు, మంచి గీ దొరుకుతుంది. కాఫీ కూడా ఇక్కడ మనకి మంచి ఫేమస్ కాబట్టి లైక్ కాఫీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు, అండ్ టీ కూడా. సో ఇలాంటివి మనం ఇలాంటి కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రమే మనకి ప్యూర్ ఫామ్లో దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ స్ట్రాబెర్రీస్ అట్లా దొరుకుతాయి. బట్ ఏమైందంటే మేము స్ట్రాబెర్రీస్ కొందాం అనుకున్నాం, కానీ మొత్తం ప్లకింగ్ అయిపోయి మొత్తం అంతా ఎక్స్పోర్ట్ కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు మనకి సో స్ట్రాబెర్రీస్ అన్నీ మంచి క్వాలిటీ అన్నీ ఎక్స్పోర్ట్ అయిపోయాయి. అండ్ కొన్ని మిగులుతాయి కదా, అవి మనకి వదిలేశారనమాట. అవి కూడా వీళ్ళు బయట నుంచి మళ్ళీ కొనుక్కొని వచ్చి అమ్ముతున్నారంట, లోకల్ అయితే కాదు. సో ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు ఏది బాగా నచ్చింది, ఏ ప్లేస్ ఎక్కువ నచ్చింది అనేది కమెంట్స్లో చెప్పండి. And thanks for watching and hype కూడా ఇవ్వండి.